Telangana రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తూ పే స్కేల్ పెంచాలని డిమాండ్ చేస్తూ hanmakonda లోని ఏకశిలా పార్క్ వద్ద రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమంటున్న సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులతో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి, వారికి సంబంధించిన పే స్కేల్కి సంబంధించి కూడా పెంచాలి, ఇటు ఉద్యోగ సంబంధించి కూడా ఉద్యోగులకు సంబంధించి కూడా ఇటు ఏదైతే భరోసా కల్పించాలంటూ కూడా పెద్ద ఎత్తున hanmakonda లోని ఏకశిల పార్క్ వద్ద కూడా రిలే నిరాహార దీక్షలు అయితే చేపట్టారు. ఇటు తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కూడా ఇక్కడ రిలే నిరాహార దీక్షలు అయితే చేపడుతున్నారు. తక్షణమే ఆ పే స్కేల్ అమలు పే స్కేల్ సంబంధించి కూడా అమలు చేయాలి. ఇటు సీఎం గారు సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన క్రమబద్ధీకరణ హామీని నిలబెట్టుకోవాలంటూ కూడా ఇటు ప్లంకార్డులు అయితే చేతపట్టుకొని కూడా వీళ్ళంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇటు ముఖ్యంగా ఎస్ఎస్ఏ సంబంధించి కూడా ఉద్యోగులకు సంబంధించి సమస్యలను పరిష్కరించాలి. ఇటు సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా రెగ్యులర్ చేయాలంటూ కూడా ఇటు ఏదైతే వీరంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు మాట్లాడడానికి ఇటు సమగ్ర శిక్ష అభియాన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. చెప్పండి, ముఖ్యంగా మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? ముఖ్యంగా
మేము రెగ్యులరేషన్ కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. ఇదే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే, సారు మాకు పోయిన ఇయర్ ఇదే సమ్మె చేశాము మేము. చేస్తే సార్ మా సమ్మె శిబిరానికి రావడం జరిగింది. మా అదృష్టవశాత్తు తను వచ్చి మాకు చెప్పడం జరిగింది ఏంటంటే, నేను వచ్చిన వంద రోజుల్లోపు మీకు రెగ్యులరైజ్ చేస్తానని సార్ చెప్పారు. మేము వంద రోజులు సార్ దగ్గరికి కలవడం జరిగింది, వెళ్ళడం జరిగింది. సారు కొంచెం వంద రోజులు టైం కొంచెం టైం ఇవ్వండి నాకు, టైం తర్వాత చేస్తానని చెప్పడం జరిగింది. వంద రోజులు అయిపోయింది. మేము తిరిగాము, చేసాము. ఎమ్మెల్యేలు అయితేనేంది, ఎంపీలు అయితేనేంది, అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది, తిరగడం జరిగింది. కానీ సార్ ఇప్పటి వరకు కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులను ఎలాంటి పిలుపులకు రమ్మనలేదు. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మాకు ఇంకా వేరే దారి లేదు. సార్ దగ్గరికి వెళ్ళాము, తిరిగాము, సార్కు టైం ఇచ్చాము, సార్ మాకు టైం ఇచ్చారు, తిరగడం జరిగింది. రెగ్యులర్ చేస్తానని ఒక్క మాట కోసం ఇప్పుడు మేము సమ్మెకు తిరగ దిగడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్షకు దిగడం జరిగింది. తొమ్మిదో తారీఖు నుండి చూస్తాము, తొమ్మిదో తారీఖు రోజు కూడా రిలే చేస్తాము, తొమ్మిదో తారీఖు చూస్తాము. ముఖ్యమంత్రి గారు ఎలాంటి పిలుపులకు పిల పిలవకపోవడంతో మేము పదో తారీఖు నుంచి సమ్మె చేయడం జరుగుతుంది. సమ్మె తర్వాత కూడా చూస్తాము, సార్ దగ్గర నుంచి పిలుపు రాకపోతే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఎస్ఎస్ఏ ఉద్యోగి అమరణ నిరాహార దీక్షకు తయారు జరగడం జరుగుతుంది. మేము ఇందులో పద్దెనిమిది సంవత్సరాల కాంచి చేస్తున్నాము. ఈ విద్యాశాఖలో కీలకమైన పాత్రలు వహిస్తున్నాము ఎస్ఎస్ఏ ఉద్యోగులము. అయినా కూడా ఈ యొక్క గవర్నమెంట్ మా మీద ఎందుకు దయ తలుస్తలేదో మాకు అర్థం కావట్లేదు. మా పిల్లల కోసం, మా కోసం మేము ఇప్పుడు రోడ్డు ఎక్కడం జరిగింది. గత ముందున్న ప్రభుత్వం కూడా మాకు ఎలాంటి మా కోరిక నెరవేర్చలేదు. రెగ్యులర్ చేస్తామన్నారు. ప్రభుత్వం ఇంతకు ముందున్న ప్రభుత్వం కేసీఆర్ గారు ఏం చెప్పారంటే, కాంట్రాక్ట్ వ్యవస్థ అనేదే ఉండదు, కాంట్రాక్ట్ వ్యవస్థనే నేను తీసివేస్తాను, ఆ తీరే మారుస్తానని చెప్పారు. కానీ ఆ సారు చేయలేదు. మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి వారికి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఏంటిదంటే విద్యాశాఖలో కీలకమైన ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ మాకు రెగ్యులరైజ్ చేయాలి. మేము ఇంతకు ముందు సమ్మె చేశాము, ఏదో ట్వంటీ త్రీ డేస్ సమ్మె చేశాము, వదిలేసాము. మళ్ళీ వీళ్ళు ఇలానే చేస్తారు, వదిలేస్తారని అనుకుంటున్నారు కావచ్చు సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ మాకు రెగ్యులరైజ్ చేసేంత వరకు మేము ఈ రోడ్డును దిగడం జరగదు. అవసరమైతే అందరం ఎస్ఎస్ఏ ఉద్యోగులం అందరం అమరణ నిరాహార దీక్షకు పాల్పడతాము. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత!
ముఖ్యంగా గత ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా మిమ్మల్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీకు హామీలు నెరవేరుస్తా అని చెప్పేసి కూడా స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండ్రు. ప్రభుత్వం ఏర్పాటు సంవత్సరం గడుస్తున్నా కూడా మీ హామీలకు సంబంధించి కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. మీరు మున్ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వింగులు కలిపి సమగ్ర శిక్ష ఉద్యోగులము పంతొమ్మిది వేల మూడు వందల అరవై మంది ఉద్యోగులము ఉన్నాము. మాకు చాలా చాలని వేతనాలతోనే ఒక పంతొమ్మిది ఇరవై సంవత్సరాల కాంచి దుర్బలమైనటువంటి జీవితాలను గడుపుతూ ఉన్నాము. ప్రతి ఒక్క ఇప్పుడు ఉన్నటువంటి ఇంతమంది ఉద్యోగులకు కనీసానికి ఒక ఇరవై వేల వేతనం కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిత్యావసర సరుకులు పెరగడం వలన ఆ వచ్చేటువంటి వేతనాలు మా యొక్క కుటుంబ పోషణ కూడా సరిపోనటువంటి పరిస్థితులు ఉన్నవు. మా యొక్క పిల్లలను చదువులు చదివించలేనటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది అయితే మా దగ్గర ఉన్నటువంటి ఉద్యోగులు వారి యొక్క ఇంటి రెంట్ కిరాయి కూడా కట్టలేనటువంటి పరిస్థితులు, రోడ్ల మీద పడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఒక పీసీసీ హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు వరంగల్లో చేస్తున్నటువంటి ఏకశిల పార్కులో మా యొక్క రీల నిరాహార దీక్షలకు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తారీఖు తేదీన మాకు వచ్చేసి మీ యొక్క ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను మేము మా ప్రభుత్వం వచ్చాక మేము మా యొక్క అక్కడికి పిలిపించుకొని, రాష్ట్రానికి పిలిపించుకొని మీకు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి, మీకు భద్రత కల్పిస్తామని చెప్పేసి పక్కా హామీ ఇచ్చినటువంటి దాఖలు మా దగ్గర ఉన్నాయండి. ఇప్పటికీ మేమేమంటున్నాము, ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, మా యొక్క పిల్లలము మేము రోడ్డున పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. మాకు ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అందులో సామ సామరస్యంగానే మేము రీలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఈ పదో తారీఖు నుంచి తర్వాత అవసరం అనుకుంటే ఆమరణ నిరాహార దీక్షలు కూడా దిగే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మా యొక్క కుటుంబాలకు మీరు ఒక భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు కాబట్టి అటు హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము కోరడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా మీకు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీలు కావచ్చు, మీకున్న సమస్యలకు సంబంధించి కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలను కలిసారా? వాళ్ళు ఏమంటున్నారు? ఏ విధంగా స్పందిస్తున్నారు?
గత సంవత్సరం ఇదే దీక్ష శిబిరానికి వచ్చి సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. మీకు ఛాయ్ తాగేలోపు సమస్య పరిష్కారం చేస్తా, మేము వచ్చిన వంద రోజుల్లో పరిష్కారం చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత క్యాంప్ ఆఫీసులో తను స్వయంగా కలవడం జరిగింది. మొత్తానికి మూడు సార్లు కలవడం జరిగింది. కలిసినప్పుడల్లా ఇప్పుడు బడ్జెట్ సమస్య ఉందని చెప్పారు. బడ్జెట్ సమస్య కోసం కూడా మేము ఒక పరిష్కారం చేయడం జరుగుతుంది. మాకు తక్షణమే రెగ్యులర్ చేయాలన్నప్పుడు కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు, టెక్నికల్ ఇష్యూ ఉన్నప్పుడు కనీసం పే స్కేల్ అమలు చేయాలని కోరుతున్నాం. పే స్కేల్ అమలు చేసినప్పుడు మాకున్న జీతాలకు కొంచెం రెట్టింపు జీతం అవుతుంది. ఆ రెట్టింపు జీతానికి ఒక నెలకు ఒక ముప్పై కోట్ల బడ్జెట్ అవుతుంది. అదే ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఏర్పాటు చేస్తున్నది. ఇంటిగ్రేటెడ్ స్కూల్కు ఒక స్కూల్కు పెట్టే ఖర్చు పెడితే మా అందరి యొక్క జీవితాల్లో వెలుగు నింపొచ్చు. ముఖ్యమంత్రి గారు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కనుక పెట్టే అమౌంట్ కనుక మా సమగ్ర శిక్షలో కేటాయిస్తే అందరికీ తక్షణమే పే స్కేల్ అనేది అమలు కావడం జరుగుతుంది. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి మూడుసార్లు కలిసినాం. తన నుంచి రెస్పాన్స్ స్పందన రాకపోవడం వల్లనే మాలో నిరుత్సాహ నిరుత్సాహానికి వచ్చి ఈ ఈరోజు సమ్మెకు దిగడం జరుగుతుంది. ఈరోజు సమ్మె అనేది మూడు రోజులు రిలే దీక్షలు ఉంటుంది. పదో తారీఖు నుంచి మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మా హక్కులను కాలరాస్తున్న సందర్భంగా పదో తారీఖు నుంచి మేము నిరవధిక సమ్మెకు వెళ్ళడం జరుగుతుంది. ఇది మా నుంచి మా ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ హామీ కానీ జీవో వచ్చిన తర్వాతనే విరమించడం. ఎందుకంటే గత ప్రభుత్వం మమ్మల్ని రెగ్యులర్ చేస్తాను మా సమ్మెను విరమింపజేసి మోసం చేయడం జరిగింది. అందువల్ల మేము కిషోర్ ఖచ్చితంగా నిర్ణయించడం జరిగింది. ఈ రోజు నుంచి అన్ని జిల్లాల్లో అన్ని అన్ని రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో నిరవధిక సమ్మె కొనసాగుతున్నది.
ఏదైతే సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులందరి అందరికి సంబంధించి కూడా పర్మనెంట్ చేయాలి, ఇటు ప్లే స్కేల్ పెంచాలి, ఇటు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఏదైతే గతంలో స్వయంగా సీఎం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే వీళ్ళకు హామీ ఇచ్చారో ఆ హామీని సంబంధించి కూడా నిలబెట్టుకోవాలంటూ కూడా మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్నా కూడా మమ్మల్ని ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటు మంత్రులు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. తక్షణమే మాకు పే స్కేల్ పెంచాలి, ఇటు ఉద్యోగ భద్రత కల్పించాలి, మాకున్న సమస్యలన్నింటినీ కూడా డిమాండ్లకు సంబంధించి కూడా నెరవేర్చాలంటూ కూడా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని ఎడల మాత్రం రానున్న రోజుల్లో ఇప్పుడు నిరాహార దీక్షలు చేపట్టాము, కానీ రానున్న రోజుల్లో అయితే ఆమరణ నిరాహార దీక్షలు చేస్తామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.